హాయ్ అన్న, Chintu Ongole Bulls YouTube channel స్వాగతం అన్న. కడప జిల్లా చాపాడు మండలం అల్లాడుపల్లి సీనియర్ విభాగానికి ఈ జత రావడం జరిగిందన్న. ఈ యొక్క జత చిరునామా వచ్చేసి కేవీఆర్ఎం బుల్స్, శ్రీమతి కట్టుబడి రోలీ మేడం గారు, అలగనూరు గ్రామం, మిడుతూరు మండలం, నంద్యాల జిల్లా వారి జత రావడం జరిగిందన్న. ఈ జత కూడా సీనియర్ విభాగంలో మంచి కాంపిటీషన్ జత అన్న. ఎక్కడికి వెళ్ళినా కూడా బహుమతి సాధిస్తూ వస్తున్నాయన్న. శ్రీమతి కట్టుబడి రోలీ మేడం గారి గిత్తలన్న ఇవి. ఈ యొక్క అల్లాడుపల్లి సీనియర్ విభాగానికి ఈ జత రావడం జరిగింది. ఒకసారి గమనించండి.
భద్రకాళి వీరభద్ర స్వామిని నమః.